ప్రజాపాలనలో పెట్టిన దరఖాస్తులను వెంటనే పరిశీలించాలని కూకట్పల్లి హౌసింగ్ బోర్డు నూట పద్నాలుగు డివిజన్ కాంగ్రెస్ అధ్యక్షులు తమ్మినేని ప్రవీణ్ కుమార్, మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ సెక్రటరీ కొత్తగూడెం ఫణీంద్ర సంబంధిత అధికారులను కోరారు. గతంలో ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న దరఖాస్తులు పెండింగ్లో ఉంటే రమ్య గ్రౌండ్ దగ్గర ఉన్న మా డివిజన్ ఆఫీసులో ఫిర్యాదు చేయాలని అన్నారు. వారి సమస్యలను పరిష్కరించడానికి డివిజన్ అధ్యక్షులు మేము కృషి చేస్తామని, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు కానీ గ్యాస్ సిలిండర్లపై ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారు మాత్రమే వారి దరఖాస్తును పెండింగ్లో ఉంటే మా దృష్టికి తీసుకురావాలని, దానిపై నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రమేష్ సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్లి మీ సమస్యను పరిష్కరిస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ సమాచారం ఏంటంటే, మనం ప్రజాపాలనలోని ఐదు గ్యారెంటీస్ గురించి ప్రజల నుంచి అప్లికేషన్స్ తీసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే అప్పుడు జరిగినటువంటి కొన్ని పబ్లిక్ అప్డేట్ అవ్వలేనటువంటి అప్లికేషన్స్ ఏవైతున్నాయో వాటి మీద చాలామంది దగ్గర నుంచి మాకు division president Congress party one one four Tammineni Praveen Kumar గారు కానీ మాకు కానీ కంప్లైంట్స్ వచ్చినాయి. అవి తీసుకుని కూడా అప్డేట్ అవ్వట్లేదు సార్, మాకు చాలా వరకు ఈ టూ హండ్రెడ్ ఏదైతే మన కరెంటుది ఆ యూనిట్స్ మాకు పథకం కానీ లేకపోతే గ్యాస్ కానీ మాకు రావట్లేదు, మాకు అప్డేట్ అవ్వనట్టు మా దగ్గర ఏమీ కూడా సమాచారం ఉండట్లేదని చాలామంది దగ్గర నుంచి మాకు కంప్లైంట్స్ వచ్చినాయి. దాని నిమిత్తమే మేము మరి డివిజన్ ప్రెసిడెంట్ ప్రవీణ్ గారి ఆధ్వర్యంలోని మేము మా కూకట్పల్లి ఇన్ఛార్జ్ బండి రమేష్ గారికి మేము ఇవన్నీ కూడా వారి దృష్టికి తీసుకెళ్ళడము, రెండు మూడు సార్లు మేము కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. అయితే వారు అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి ఈ సమాచారము ఆ అధికారులతో చెప్పినప్పుడు వారు కంపల్సరీ రెక్టిఫై చేస్తామని చెప్పాడు, హామీ ఇచ్చారు. ఆ హామీ ఇచ్చిన విధంగానే మరి ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి ఉదయం తొమ్మిది నుంచి ఐదు గంటల వరకు one one four one one five డివిజన్లో ఎవరి అయితే ఇప్పుడు గ్యాస్ నెంబర్ కానీ లేకపోతే మన కరెంటు ఆ నెంబర్లు కానీ అందులో అప్డేట్ అవ్వలేదు, వాటి విషయమై మరి ఒక ఏది మన ఏది
ఈరోజు ప్రజాపాలన అప్డేట్ చేసే అప్లికేషన్ తీసుకుని వెళ్ళి అప్డేట్ చేయించుకోవచ్చు.
అయితే ఏదైతే ఎవరిదైతే ఇప్పుడు మన రమ్య గ్రౌండ్ ఆ వార్డ్ ఆఫీస్లోని ఒక అక్కడ అక్కడ ఒక పర్సన్ నియమించారు ఈ రోజు నుంచి.
సార్,
అయితే వాడికి కావాల్సిన ఏంటంటే మనం ప్రజాపాలన పెట్టినటువంటి అప్లికేషన్ స్లిప్ ఉంటుంది, అక్నాలజ్మెంట్ కాపీ, ఆ కాపీ ప్లస్ దాంతోపాటు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే కరెంట్ బిల్లు, అలాగే గ్యాస్ బిల్లు, మరి ఇంకా మీ ఇప్పుడు అప్డేటు ఏదైతే ఉన్నదో పర్ఫెక్ట్ పనిచేసే ఫోన్ నెంబరు, ఇవన్నీ వారి వారికి తీసుకెళ్ళిస్తే మీకు ఏవేవైతే పథకాలు ఏవేవైతే అరే అవ్వట్లేదు, అప్డేట్ అవ్వట్లేదు, రెక్టిఫై అవ్వలేదు, అవి వారు చేసే విధంగా ఇవన్నీ తీసుకుని మీకు సమాచారం ఇస్తారు.
అక్నాలజ్మెంట్ కార్డు.
మరి ఇది మేము అధికారుల దృష్టికి తీసుకెళ్లే ముందు బండి రమేష్ గారికి చెప్పినప్పుడు వారు సానుకూలంగా స్పందించి ఇవన్నీ చేసినందుకు మరి మా కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ గారికి, అలాగే ఇక్కడ నియమించినటువంటి జిహెచ్ఎంసీ అధికారులకి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అది మరి మీరు ఎవరైనా ఏదైనా సమాచారం ఏదైనా మీకు అవసరం ఉంటే మరి one one four division president Congress party Tammineni Praveen Kumar గారు కానీ మరి జనరల్ సెక్రటరీ నన్ను కానీ సంప్రదించినట్టయితే మీకు ఇంకా ఏదైనా సమాచార వివరాలు కావాలంటే మేము తెలియజేస్తాము. మరి ముఖ్యంగా మీకు తెలియజేసేది ఏంటంటే ఇది కొత్తగా అప్లికేషన్ తీసుకునేది కాదు. లోగడ మీరు ఆల్రెడీ ఎవరైతే అప్లై చేశారో వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది.
ఆల్రెడీ అప్లై చేశాను.
ఇది ఒకటి మీరు గమనించాలి. మీ ఫోన్ నెంబర్ అక్కడ ఇచ్చేటప్పుడు మీకు మీకు అందుబాటులో మీకు నడిచి ఇప్పుడు ఉన్నటువంటి ఫోన్ నెంబర్ ఇవ్వండి. వేరే ఏ నెంబర్లు ఇస్తే మీ ఫోన్ నెంబర్ ద్వారా మెసేజ్ వస్తుంది కాబట్టి మీకు ప్రాబ్లం వచ్చే వచ్చేటువంటి అవకాశం ఉంది. దీన్ని మీరు దృష్టిలో పెట్టుకుని ఈ ఈ వినియోగం ఈ యొక్క
ఈ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం. Thank you.
thank you.